Super star Mahesh Babu cinema ఎప్పుడు లాంచ్ అవుతుందనే ప్రశ్నకు సమాధానం దొరికింది. ప్రస్తుతానికి ఈ మూవీ లాంచ్ చేసే లొకేషన్ మాత్రం జర్మనీ అని తేలింది. ఆఫ్రికా అడవుల నేపథ్యంలో అద్భుతాల వేట అంటూ చాలా ప్రచారమే జరిగింది. పద్దెనిమిదవ శతాబ్దానికి చెందిన పీరియాడికల్ అడ్వెంచరస్ మూవీగా తెరకెక్కబోతుంది ఈ సినిమా. అంతా బానే ఉంది. సడన్ గా జర్మనీలోనే ఈ మూవీని లాంచ్ చేయాలనుకోవడానికి ప్రత్యేక రీజన్ ఏంటి? పన్నెండు భాషల్లో విడుదలయ్యే ఈ మూవీకి జర్మనీ భాషకి లింక్ ఏంటి? దీనికి తోడు లాంచింగ్ కి రెగ్యులర్ షూటింగ్ కి మధ్య గ్యాప్ ఎందుకు ఉండబోతుంది? Have a look.
Baahubali, triple R తర్వాత రాజమౌళి ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబుతో పాన్ వరల్డ్ మూవీ ప్లాన్ చేశాడు. మహేష్ బర్త్డేకే లాంచ్ అవ్వాల్సిన ఈ సినిమా మొత్తానికి దసరాకి లాంచ్ చేయబోతున్నాడు రాజమౌళి. అప్పుడే బిగ్ ప్రెస్ మీట్ కూడా పెడతాట. ఈ నెలలో బిగ్ ప్రెస్ మీట్ పెట్టి దేశ విదేశీ మీడియాకి సినిమా డీటెయిల్స్ అనౌన్స్ చేయాలనుకున్నాడు. సడన్ గా మళ్ళీ మనసు మార్చుకున్నాడు. ఇక ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి తర్వాత మొదలు కాబోతోంది. ఫస్ట్ షెడ్యూల్ని యూరోప్లోని జర్మనీ దేశంలో మొదలు పెట్టబోతున్నాడు. అంతేకాదు, ఇంతవరకు పాన్ ఇండియా మూవీ చేయని మహేష్ ఈ సినిమాతో పాన్ వరల్డ్ స్టార్గా మారిపోతున్నాడు. ఎందుకంటే ఏడు భారతీయ భాషలు, ఐదు విదేశీ భాషల్లో ఈ సినిమా రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేస్తున్నారు. మహేష్ బాబుతో రాజమౌళి తీసే సినిమా గోల్డ్ టైటిల్తో వస్తుందా, మహారాజానా, ఇంకా ఏది ఫైనల్ కాలేదు. అయితే తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ, పంజాబీ, బెంగాలీతో పాటు ఇంగ్లీష్, ఫ్రెంచ్, జర్మన్, రష్యన్, స్పానిష్లో కూడా ఈ సినిమా రిలీజ్ చేయబోతున్నారట. సౌత్ ఆఫ్రికా అడవుల్లో సాహసాలు, అద్భుతాల వేట ఈ పాయింట్తోనే సినిమా వస్తుందని, పద్దెనిమిదవ శతాబ్దానికి చెందిన పీరియాడిక్ మూవీ అని మాత్రమే ఇంతవరకు సినిమా మీద ఇన్ఫర్మేషన్ ఉంది. అంతకు మించి మరిది లీక్ కాకుండా జాగ్రత్త పడ్డాడు దర్శక ధీరుడు. ఏదేమైనా జర్మనీ, రష్యన్ లాంగ్వేజెస్లో ఈ సినిమాని రిలీజ్ చేయడానికి భారత్తో ఆ దేశాలకున్న కల్చరల్ కనెక్షనే కారణం తెలుస్తోంది. అదే విషయాన్ని దసరాకు ఈ సినిమాను లాంచ్ చేస్తూ తేల్చబోతున్నట్ట రాజమౌళి.